శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. మనకి 31/8/2024 శనివారం రోజున పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి శనిత్రయోదశి. ఇది చాలా విశేషమైనది. పుష్యమి నక్షత్రము నక్షత్ర సామ్రాట్ అంటారు ఆ నక్షత్రాన్ని. నక్షత్రాలకి సామ్రాట్ లాంటి వాడు పుష్యమి నక్షత్రం. అటువంటి పుష్యమి నక్షత్రం అనేది ఈ మనకి ఎప్పుడైతే పుష్యమి నక్షత్రంతో ఉన్నటువంటి తిథి చాలా విశేష ఫలితాన్ని కలిగిస్తుంది. అందుకే మనము నక్షత్రాల యొక్క ఫలితాన్ని కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నక్షత్రాల వాళ్ళు ఎలా ఉంటారు అనేది చెప్పుకునే ప్రయత్నం. ఆల్రెడీ మీకు చెప్పే 7 నక్షత్రాలు ఎలా ఉంటారో అది మీరు ఒకసారి తిరిగి చూసుకునే ప్రయత్నం చేయండి. సరే, ప్రస్తుతాంశంలో మనకి 31/8/2024 శనివారం రోజున శని త్రయోదశి, పుష్యమి నక్షత్రయుక్త శని త్రయోదశి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ కర్కాటక రాశి వారికి ఈరోజు తప్పకుండా మీరు శనీశ్వరుడికి తైలాభిషేకము, శనీశ్వరుడికి తిలాభిషేకం, అంటే నల్ల నువ్వులు, మంచి నల్ల నువ్వులని నీళ్ళల్లో వేసి ఆ యొక్క నీటి జలంతో అంటే తిల జలముతో అభిషేకం చేయండి. అలాగే తైలాభిషేకం ముందుగా నువ్వుల నూనెతో పూజ చేయండి. నువ్వుల నూనె అంటే నిజమైన నువ్వుల నూనెతో పూజ చేయండి. ఖరీదు ఎక్కువగా ఉంటుంది. నిజమైన నువ్వుల నూనెతో పూజ చేసి అభిషేకం చేస్తే మంచిది. ఆ తదుపరి తిల జలాభిషేకం అంటే తిల జలాభిషేకం, తిల తైలాభిషేకం, తిల జలాభిషేకం అంటే నువ్వులని నీళ్ళలో వేసి చేసేటువంటి అభిషేకం. దానివల్ల ఏమవుతుందంటే శీఘ్రంగా రుణ విముక్తులయ్యే అవకాశం. ఎందుకు విశేషంగా కర్కాటక రాశి వారికి అష్టమ స్థాన శని దోషం అనేది కొంత వెళ్తూ వెళ్తూ, ఎందుకంటే శని వక్రించబడుతున్నాడు, వక్రగమనంలో ఉన్నాడు. కాబట్టి కాస్త మీకు ఒక రకమైనటువంటి భావోద్వేగాలు, కుటుంబ సభ్యులతో ఇబ్బందులు, ఆర్థికమైనటువంటి పట్టింపులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక కర్కాటక రాశి వారు, అలాగే తప్పనిసరిగా మనకి మకర రాశి వారు కూడా, ఇద్దరు రాశుల వారు ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని మీరు ఈ తిల తైలాభిషేకం, తిల జలాభిషేకం చేయడం విశేషం. అయితే చాలామంది పొరపడుతున్నారు, ఏమండి మరి శనివారంతో కూడుకున్న త్రయోదశిని శని త్రయోదశి అంటారు. అలాంటిది మనకి 30వ తారీఖు శని త్రయోదశి ఎలా వస్తుంది? ఆలోచించేద్దాం. త్రయోదశి ఉంటుంది ఆ రోజు సాయంకాల సమయంలో త్రయోదశి ఉంటుంది, అంతే తప్ప శని త్రయోదశి కాదు అది. కాబట్టి దాని గురించి మీరు కంగారు పడుతూ మమ్మల్ని పూజ చేసుకోమన్నారండి, మరి 31వ తేదీ శనివారం రోజున ప్రదోషకాలంలో పూజ లేదు కదా అంటే, మీరు శుక్రవారం రోజున త్రయోదశి సమయంలో రుద్రాభిషేకం చేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. ప్రదోషకాలంలో అభిషేకం చేసుకోవడానికి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ శని త్రయోదశి విశేషమైన రోజుగా మీరు తప్పనిసరిగా శివుడికి అభిషేకం, శనీశ్వరుడికి అభిషేకం, ఈ రెండు చేయడం వల్ల మీన మకర కుంభరాశుల వారికి, వృశ్చిక రాశి వారికి, కర్కాటక రాశి వారికి తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు స్వామివారి దగ్గర మీరు ఖచ్చితంగా పచ్చి ఖర్జూరాలని, అంటే పచ్చి ఖర్జూరాలు ఉంటాయి కదా, ఆ పచ్చి ఖర్జూరాన్ని స్వామివారి నివేదన చేసి అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ప్రసాదంగా, స్వామివారి ప్రసాదంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఏమండి, శనీశ్వరుడు ప్రసాదం అందరికీ ఇవ్వచ్చా? శనీశ్వరుడు అంటే ఏదో భయంకర రాక్షసుడు కాదండి, భగవంతుడు. ఆయన కూడా భగవంతుణ్ణి అనుసరించేవాడు. కాబట్టి దిక్పాలకులు, నవగ్రహాలు అనేవి మన చరాచర సృష్టిని నడిపించేవి. కాబట్టి శనీశ్వరుడేమి రాక్షసుడు కాదు, అంతకన్నా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆయనకి పెట్టిన ప్రసాదం కూడా అందరము మనం తినవచ్చును. తీసుకున్న వాళ్ళకి శనిపీడ కలుగుతుందా? లేదండి, శనిపీడ తొలగిపోతుంది. శనీశ్వరుడికి ప్రసాదం తీసుకున్న వాళ్ళకి కూడా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి శనీశ్వరుడి ప్రసాదం కూడా తప్పకుండా తీసుకోవాలి. బెల్లము, పప్పు, అలాగే పుట్నాలు, అలాగే మనము ఇటువంటి అటుకులు, స్వామివారికి తేనె, ఇవి నివేదన చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈరోజు తప్పకుండా మీరు పచ్చి ఖర్జూరాన్ని, అంటే పచ్చి ఖర్జూరాన్ని కనుక స్వామి నివేదన చేసి 10 మందికి పంచగలిగిన చాలామంది శుభాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం 3 పూటలు మీరు శనీశ్వరుడి అష్టోత్తరం చదువుకోగలిగితే తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. ఛాయామార్తాండ సంభూతాయ నమః, శనేశ్వరాయ నమః, మందాయ నమః, మందగమనాయ నమః, 108 నామాలు ఉంటాయి. ఈ 108 నామాలని కనుక మనం చదువుకున్నట్టయితే తప్పకుండా ఈరోజు పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి ఈ యొక్క శని త్రయోదశి రోజున మనకు అత్యంత అనుకూలవంతమైన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, శుభాన్ని కలిగించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. దానిలో మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. అలాగే స్వామివారికి వేళ చందనముతో అలంకారం, అంటే మంచి గంధాన్ని ఇంట్లోనే తయారు చేసుకుని, అంటే నూరుకుంటారు కదా, సాన్రాయి మీద మంచి గంధాన్ని నూరి మంచి గంధాన్ని స్వామివారికి అలంకరింపజేయండి. అంటే శనీశ్వరుని అందంగా అలంకరించండి, తద్వారా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రదోషకాలంలో త్రయోదశి లేదు కనుక మనకి ఎప్పటి వరకు ఉంది త్రయోదశి? 31వ తేదీ శనివారం రోజున మధ్యాహ్నం 3:41 వరకే ఉంది. ఆ తదుపరి చతుర్దశి వచ్చేస్తుంది. అంటే ఈరోజు మనకి విశేషంగా మాస శివరాత్రి ఘడియలు కూడా ఉన్నాయి. అంటే రేపు అర్ధరాత్రి మాస శివరాత్రి ఉంది కాబట్టి మనం రేపే తీసుకోవాలి. కానీ మాస శివరాత్రి ఘడియలు కూడా మనకు ఉన్నాయి కనుక తప్పకుండా ఈరోజు మనం ఈశ్వరుడికి, శనీశ్వరుడికి ప్రదోష కాలంలో అభిషేకం చేసుకోవచ్చు. అయితే మరి 3:41 వరకు ఉంది కదా, లోపలనే చేసుకోండి. ఆ లోపుగానే శని త్రయోదశి అంటే త్రయోదశి ఉన్నటువంటి సమయంలోనే మీరు పూజ పూర్తి చేసుకోండి. ఈరోజు ప్రాతకాలంలో చేసుకోండి. పొద్దునే బ్రహ్మాండంగా 6ంటికో 7ంటికి వెళ్ళండి. వాళ్ళు శనివారం కదా, శనిహోరతో ప్రారంభమవుతుంది. శనివారం ఎప్పటి నుంచి? సూర్యోదయం నుంచి గంట వరకు.
సూర్యోదయం ప్రారంభం నుంచి గంట వరకు ఉంటుంది. ఆ సమయంలో మీరు స్వామివారికి అభిషేకం చేయండి, అర్చన చేయండి, అలంకారం చేయండి. స్వామి అక్కడ ఒకటే ఉంటుంది కదా విగ్రహం, నవగ్రహాలు ఒకటే విగ్రహం ఉంటుంది కదా, మరి ఇలా అందరూ దాని మీద నీళ్ళు పోయొచ్చా? ఎవరికి వాళ్ళు నీళ్ళు పోసుకోవడానికి మీద నష్టమేం లేదు. అక్కడ బ్రాహ్మణులు నిలబడి రుద్రమంత్రాలు చదువుతుంటాడు, లేదా పురుషసూక్తం చెప్తుంటాడు. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమస్తే రుద్రమన్యవ ఉతో తైచవే నమః, ఆయన ఒక మంత్రం చెప్తాడు. లేదంటే కొంతమంది పురుషసూక్తం చెప్తారు. పురుషసూక్తంలో కూడా మంచి స్వామివారికి మంత్రాలు చెప్పి ఆయనతో అభిషేకం చేస్తుంటారు. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిన్ విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం, ఈ మంత్రాలతో కూడా అభిషేకం చేస్తుంటారు. కాబట్టి అక్కడ ఏది బ్రాహ్మణుడు చేస్తున్నా ఆ మంత్రాలతో అభిషేకం చేయించుకొని అలంకారం చేసి అందరూ పోసుకోవచ్చు. ఆ సమయంలో మీ గోత్రనామాలు చెప్పుకొని తప్పకుండా స్వామివారికి అర్చన చేయాలి. అర్చనలో కూడా మీకు వీలైతే శంకు పుష్పాలు దొరుకుతాయి మీకు. శంకు పుష్పాలు అంటే ఒకరికి నీలి వర్ణంలో ఉంటాయి, శంకు పుష్పాలు అంటారు. ఆ శంకు ఆకారంలో ఉంటాయి, శంకు ఆకారంలో ఉన్నటువంటి పుష్పాలు ఉంటాయి. అవి శివుడికి చాలా ప్రీతి, అలాగే శనీశ్వరుడికి ఇంకా ప్రీతి. కాబట్టి ఒక 110 ఆ పూలు తీసుకెళ్ళి ఆ పూలతో శనీశ్వరుని అష్టోత్తర నామ జపం చేయండి. తప్పకుండా స్వామివారికి నివేదనగా ఖర్జూరాలు పెట్టి మంగళహారతి ఇవ్వండి. ఇంకా మంగళహారతి కంటే ముందు పంచహారతి ఇవ్వండి స్వామివారికి. 5 లేదా 9 ఒత్తులటువంటి హారతి కూడా ఇవ్వచ్చు. అంటే 9 ఒత్తులు ఉంటాయి కదా, 9 ఒత్తులతో కూడా హారతి ఇవ్వచ్చు స్వామివారికి. తప్పకుండా శనీశ్వరుడికి అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. మనకు అనుకూలమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాల పరంపర పొందుకోవచ్చు. కానీ ఇటువంటివి మనం చేసుకోవాలి. ఒక గంట సమయం పడుతుంది. గంట సమయం కూడా స్వామివారి సన్నిధిలో ఉండలేరా? మగవాళ్ళు కూడా వెళ్ళలేరా? మగవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి అక్కడ. ఎవరికైతే ఈ ఏళ్ళనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉందో వాళ్ళు తప్పకుండా దేవాలయానికి వెళ్ళాలి. వాళ్ళ వెళ్ళి ఆ స్వామివారికి అభిషేకం చేసి, తర్వాత శివుడికి అభిషేకం చేసి, ఆ విష్ణుమూర్తి సందర్శన చేసి, ఆ గుడిలో కనీసం ఒక పావు గంట సేపు కూర్చొని స్వామివారితో మాట్లాడండి, అమ్మవారితో మాట్లాడండి. తప్పకుండా మనకి నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అనుకున్నది సాధించే అవకాశం ధార్మికమైంది సుమా. తప్పకుండా అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. ఇందులో సందేహపడాల్సిన అవసరం లేదు. అలా స్వామివారికి అర్చన అభిషేకాలు చేసి ఆనందమయ సుఖజీవనాన్ని, శుభజీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.